Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు.
శ్రీ పెస సుబ్బరామయ్య సారు ధర్మాచరణకి చుక్కాని వంటి వారు అని చెబుతూ శ్రీ దారా నాగేశ్వరరావు గారు వారి అనుభవాన్ని ఈ విధంగా వివరించారు. ఈ దారా నాగేశ్వరరావు గారికి డబ్బు అవసరానికి మించి ఉన్నప్పుడు ఇతరులకు వడ్డీలకి ఇస్తూ ఉండేవారు. అది తప్పు అని శ్రీ సుబ్బరామయ్య మాస్టర్ గారు వీరికి ఇలా వివరించారు. నువ్వు బ్యాంకులో వేసుకుంటే అది నలుగురికి ఉపయోగపడుతుంది, అది ఎంతో పుణ్యం, అంతేగాని వడ్డీలకి తిప్పకూడదు అని వారికి చెప్పారు. శ్రీ సుబ్బరామయ్య సార్ సన్నిధి ప్రభావం వల్ల, వారి మాటల ప్రభావం వల్ల ఆ తర్వాత వారు వడ్డీలకి డబ్బు ఇవ్వడం మానేశారు. వీరే కాకుండా వీరి పిల్లలకు కూడా అలాంటి ఆలోచన రాలేదు. ఆ తర్వాత వీరి అల్లుడు కూడా వారి సంబంధించిన బంధువులకు ఆర్థిక సహాయం చేశారు వారికి అవసరం వచ్చి. అప్పుడు వారు ఆ డబ్బులు తిరిగి ఇస్తూ 20,000 రూపాయలు ఎక్స్ట్రా అతనికి వడ్డీ రూపకంగా ఇచ్చారు. అప్పుడు అతను, నేను మీకు ఆర్థిక ఇబ్బంది ఉంది కాబట్టి ఇచ్చాను, అంతేగాని వడ్డీకి ఇవ్వలేదని ఆ 20,000 రూపాయలు వారు తీసుకోలేదు. ఇదంతా శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి బోధల ఫలం. ఆ తర్వాత మాస్టర్ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు ఇలా చెప్తూ ఉండేవారు, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, గొలగమూడికి వచ్చినప్పుడు ప్రదక్షిణలు చేయండి, తడిగుడ్డతో ప్రదక్షిణలు చేయండి అని చెప్పేవారు. వారి బోధల ప్రభావంతో వీరు ఎప్పుడు వచ్చినా ఎంత వర్షమైనా ఇబ్బంది లేకుండా ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. ఇదంతా శ్రీ సుబ్బరామయ్య సార్ బోధల ఫలమే, ప్రభావమే. తర్వాత నెల నెల గొలగమూడి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటే మంచిది అని చెప్పారు. వీరు అదే విధంగా చేసుకుంటూ ఉండేవారు. ప్రతి నెల దర్శనానికి వస్తూ ఉండేవారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా. ఒకసారి వీరికి కాలుకి దెబ్బ తగిలింది, ఫ్రాక్చర్ అయింది, కట్టు కట్టించుకున్నారు. ఆరాధనకు రావటానికి రిజర్వేషన్ కూడా లేదు. అదే కానీ రిజర్వేషన్ లేకపోయినా కూడా ఆ ట్రైన్లో గొలగమూడి వచ్చి స్వామివారి దర్శనానికి వచ్చారు. అప్పుడు సారు వీరితో ఇలా అన్నారు, మీరు స్వామి ప్రేరణ వల్ల వచ్చారు, అందువల్ల మీకు ఇబ్బంది జరగదు, మీకు ఏం చెయ్యాలనిపిస్తే అది చెయ్యండి అన్నారు. అప్పుడు వీరు స్వామికి ఎప్పుడూ చేసే పొర్లు దండాలు పెట్టారు. వీరికి ఫ్రాక్చర్ అయినా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఇదంతా శ్రీ సుబ్బరామయ్య సార్ బోధల ప్రేరణ బోధల ఫలమే. వారి సంకల్ప ప్రభావంతో వీరు చేయగలుగుతున్నారని చెప్తూ ఉంటారు. సుబ్బరామయ్య సార్ ఇంకా ఇలా చెప్తారు, మనం అధర్మంగా సంపాదించింది నలుగురికి ఇస్తే మనం చేసిన కర్మలో కూడా వారు భాగమవుతారు. ఆస్తులు మనం ఎలా ఇస్తామో అలాగే కర్మలు కూడా వస్తాయి అని వీరు శ్రీ బ్రహ్మంగారి మఠంలో జరిగిన సత్సంగంలో వీరు సుబ్బరామయ్య సార్ వీరికి వివరించారు. ఓం నారాయణ ఆది నారాయణ.